After Pushpa 2 AlluArjun Trivikram కాంబినేషన్లో వస్తున్న సినిమా గాడ్ ఆఫ్ వార్. ఈ మూవీ స్టోరీ ఎలా ఉండబోతుందంటే మహాభారతంలో ఉన్న ఒక మెయిన్ క్యారెక్టర్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ సినిమాని స్టోరీగా రాసుకొని మనకైతే తీసుకొని వస్తున్నాడు త్రివిక్రమ్. కానీ ఇలాంటి పెద్ద స్టోరీని, ఇలాంటి పెద్ద హీరోని త్రివిక్రమ్ హ్యాండిల్ చేయగలరా? హిట్ అవుతుందా, ఫ్లాప్ అవుతుందా, ఈ వీడియోలో డిస్కస్ చేసేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. ముందు మన త్రివిక్రమ్ లాస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి మన గుంటూరు కారం ఎంత పెద్ద డిజాస్టర్ అయిందో నేను సపరేట్గా చెప్పాను. తన కెరియర్లో బెస్ట్ వర్క్ ఏమైనా చేసినంటే అతడు స్టోరీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మాస్ వచ్చేసరికి అరవింద సమేత వీరరాఘవ. కానీ ఇలాంటి స్టోరీ రాస్తాడా అంటే డౌటే. కానీ AlluArjun అని అయితే మెయింటైన్ ఈజీగా చేస్తాడు. వీళ్ళ సెంటిమెంట్ కూడా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళిద్దరి కాంబినేషన్లో 3 ఫిల్మ్స్ అయితే వచ్చాయి. ఒకటి Julayi blockbuster, son of Satyamurthy semi hit, ఇంకా మన అల వైకుంఠపురం సినిమా అయితే ఇండస్ట్రీ అని చెప్పుకోవచ్చు రీజనల్ సినిమాల ప్రకారంగా. అలా ఈ సినిమా హిట్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. మహాభారతంలో మన AlluArjun అని పర్ఫెక్ట్గా చూపిస్తే AlluArjun అని ఈ సినిమాని బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయితే కొడతాడని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈజీగా 1000 కోట్లు వచ్చినా మనం షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. అంత పెద్ద హిట్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే ఈ సినిమాకి అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. చూడాలి త్రివిక్రమ్ సరిగ్గా స్టోరీ ఇంకా హీరో క్యారెక్టర్ని ఇంకా క్యాస్ట్ని పర్ఫెక్ట్గా యూజ్ చేసుకునే సినిమా తీస్తే మామూలు ఉండదు. ఇంకా సాంగ్స్ కావచ్చు, ఇంకా AlluArjun చూపించే విధానం కావచ్చు. ఆఫ్టర్ పుష్ప తర్వాత AlluArjun మూవీస్ మీద భారీ ఎక్స్పెక్టేషన్, భారీ హైప్ అయితే ఉంటుంది. ఇది మాత్రం గమనించి మన త్రివిక్రమ్ గారు అయితే హ్యాండిల్ అయితే చేయాలి. ఈ సినిమాకి అయితే 1000 కోట్లు బడ్జెట్ పెడుతున్నారని న్యూస్ అయితే గట్టిగా అయితే స్ప్రెడ్ అవుతుంది. ఈ మూవీ నుంచి అప్డేట్ వచ్చేసరికి ఏప్రిల్ 8 ఆ రోజున మన AlluArjun birthday, తన బర్త్డే సందర్భంగా మూవీ అప్డేట్ వచ్చే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది. ఇది అప్డేట్ వచ్చేసరికి షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారో ఎవరికి తెలియదు. ఈ సినిమా కోసం ఎంతమంది ఈగలు వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.